హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఇది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్, మీ మనసులో ఉన్న మీ పర్సను ఒకరు మాత్రమే కావాలి, ఇంకొకరు వద్దు అంటున్నారు. అది మరి మిమ్మల్నా లేకపోతే థర్డ్ పార్టీనా చూద్దామండి. రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. మరి వారు అలా ఎందుకు అంటున్నారు, బాటమ్ ఆఫ్ the deck ఏముందో చూద్దామండి. ఓ టెంపరెన్స్ వచ్చింది. అంటే చాలా అడిక్షన్స్కు అలవాటు పడి ఉన్నారు. అంటే తను గత జీవితంలో చాలా ఇబ్బందులు అనేటివి ఫేస్ చేశారు. అందువల్ల ఇప్పుడు ఆ లైఫ్ అనేది వద్దు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇంకా వారి ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో మనం చూద్దాము. King of Pentacles, Knight of Swords, Eight of Cups, Eight of Pentacles, Four of Swords, King of Cups, Ace of Cups, the Star card, Four of Cups, the High Priestess. అంటే తను అయితే ఒక బ్యాడ్ వ్యసనాల వల్ల థర్డ్ పార్టీ ఒక రొమాంటిక్ ఫిగర్ కనబడుతుంది. ఒక మదర్, సిస్టర్, ఎనీ ఒక లేడీ అయితే ఉంది అనమాట. అంటే ఆ లేడీకి ఇంకా అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి, బ్యాడ్ హ్యాబిట్స్ అనేటివి, ఒక డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెన్ తన లైఫ్లో ఉంది. తన వల్ల తనకి చాలా వ్యసన వ్యసనాలకు అలవాటు పడేలాగా చేసేసింది అనమాట. అంటే ఒక వారు ఎలాంటి వారంటే వారి కంట్రోలు, వారి ఆధీనంలో ఇతరులు అనేది ఉండేసి ఆ ఉమెన్ ఒక పరిపాలించే ఒక రాణిలాగా ఉంటుంది. ఇతరులు ఆమె ఆధీనంలోకి ఉండి ఆమె ఏది చెబితే అది వినాలి. తను చెప్పిన దానికి అది నో అని చెప్పేసినాం అనుకోండి, తను ఊరుకోదనమాట. ఊరుకోకుండా అది ఇతరుల పైన ఒక శాడిజం, సైకోయిజం అనేది చూపిస్తుంది. అది ఏ వేళలనైనా ఉండొచ్చు. అలాంటి ఒక ఉమెన్ చేతిలో మీ పర్సన్ అయితే విరుక్కుపోయారు. విరుక్కుపోయారు కాబట్టి ఇప్పుడు తను ఎలాంటి లైఫ్ అనేది గడుపుతూ ఉన్నారు. ఇలా నిద్రలేని రాత్రులు, చాలా ఇబ్బందిగా, తనని ఎలాంటి ఎవరికి చెప్పుకోలేని ఒక బాధాకరమైన సిచ్యువేషను మీ పర్సన్ అయితే అనుభవించడం అనేది జరుగుతుంది. అందువల్ల నా లైఫ్లో ఒకరే ఉండాలి అంటే ఎవరు ఆ ఒకరు? మీరు. ఎందుకు మీరు గత జీవితంలో తనకి చాలా కేరు, ఒక మంచి ప్రేమ అనే అవన్నీ మీ పర్సన్కి అయితే మీరు ఇచ్చారు. మీరు ఎలాంటి వారు అంటే ఒక కిడ్ని ఎలా చూసుకుంటారో, మదరు ప్రొటెక్షన్ అనేది ఎలా ఉంటుందో అలాంటి అది వ్యక్తిత్వం ఉన్నవారు అనమాట. అంటే అంత కేరింగ్గా మీరు ఎమోషన్ అయినా లేకపోతే మీకు ఆస్తులు అయితే లేకపోవచ్చండి మీ దగ్గర, కానీ మీరైతే మీతోటి ఉంటే ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది ఉంటుంది. మీరు ఒక క్వాలిటీ ఉన్నవారు. అంటే మనకు డబ్బు అధికంగా ఉంటేనే మనకు అన్ అన్ని సౌకర్యాలు అధికంగా ఉంటాయి కావచ్చు, కానీ మనకు ఉన్న దాంట్లో కూడా అడ్జస్ట్ అనేది కావచ్చు. అలాంటి వ్యక్తిత్వం, ఏ టైంకు ఏది అవసరం, ఏది అనవసరము, మనకు ఏది పరిమితమైన వనరులు ఉంటాయండి, అపరిమితమైన కోరికలు అనేటివి ఉంటాయి. దానివల్ల మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఎందుకంటే వారి లవ్, కేరు, వారి యొక్క మాటలు మీ పర్సన్ అయితే చాలా ఇన్ఫ్లుయెన్స్ అనేటి చేశాయి. చేయడం వల్ల తను ఆ బ్యాడ్ అడిక్షన్స్కి అలవాటు పడిపోయి మిమ్మల్ని వద్దనుకొని వారిని చూజ్ చేసుకొని వెళ్ళారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, నాకు వారు వద్దు, మీరు మాత్రమే కావాలి అని మీ పర్సన్ ఒక పెంటికల్స్ కూడా పెట్టు అంటే ఒక డబ్బు కూడా పెట్టుకున్న తన వర్క్ ప్లేసెస్లో ఎక్కడున్నా కూడా ఒంటరిగా మాత్రమే ఉంటున్నారు. తను వర్క్ తను చేసుకుంటూ ఉన్నారు, ఎవరిని గమనించడం లేదు. తన సరౌండింగ్లో, తన సర్కిల్లో ఎవ్వరు ఉన్నా కానీ తన మాత్రమే ఉంటూ ఉన్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం అనేది లేదు. ఇంకా తనకి ఏదైనా ఆఫర్స్ ఉన్నా కానీ అవి కూడా రిజెక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకవేళ అది డైవర్స్ సిచ్యువేషన్ కోర్టులో నడుస్తూ ఉంటే వారికి ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా అదర్ మ్యారేజ్ ఇచ్చే ఆఫర్స్ ఏవైనా ఇచ్చేసినా కానీ మీ పర్సన్ అయితే రిజెక్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే మీతోటి ఉంటేనే లైఫ్కు అర్థం అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక అది సిక్స్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ అయితే రెజినేట్ అవుతుంది. వారు ఇప్పుడు ఎలా అంటున్నారంటే వారు చెడ్డ వ్యసనాలు ఉన్న పీపులు, వారితోటి ఉంటే నా జీవితం కూడా అలానే అవు అయిపోతుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి కొత్త లైఫ్ అనేది కావాలి, మీరు తన కోసము ఇలా ఎదురు చూస్తూ ఉంటారని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తనలాగా అడిక్షన్స్కి లేకపోతే ఎవరైనా మిమ్మల్ని ప్రలోభ పెడితే ప్రలోభాలకు లొంగిపోయే మనస్తత్వం ఉన్న పర్సను మీరైతే కాదు. అందుకు మీ పర్సను మిమ్మల్ని అప్రిషియేట్ అనేది చేస్తున్నారు. మీ గురించి కూడా ఇతరులు అడుగుతారు కదా, మీకు ఎందుకు ఇలా అయింది, ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది, మరి మీరు కలిసిపోరా అని మీ పర్సన్ అడిగితే, మరి తను వ్యక్తిత్వం మంచిది కాదా, తనకి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అని మీ పర్సన్ని మీ గురించి వాళ్ళ సర్కిల్లో, వాళ్ళ సరౌండింగ్స్ ప్లేసెస్లో అదర్ పీపుల్ ఎవరైనా అడిగినప్పుడు తను మీ గురించి ఫస్ట్లో మీ నుంచి గొడవ పెట్టేసుకున్నప్పుడు మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఒక గుడ్ క్వాలిటీ ఉన్న మెన్ ఆరు ఆడవారైనా మగవారైనా మీరు చాలా మంచివారని మీ పర్సనే చెప్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని అంటే, నన్ను ఆ లేడీ అనేది అనేవారు కంట్రోల్ చేస్తూ ఉన్నారు అని అయితే అంటూ ఉన్నారండి. అంటే తన లైఫ్లో ఉన్న ఒక అథారిటీ ఫిగర్ అనేది కంట్రోల్ చేస్తూ ఉంది. నేను తన తనకు ఏది చేసినా కానీ తన కంట్రోల్లో ఉండి చేయాలి, లేకపోతే తను ఊరుకోదు అంటే ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది చేస్తూ ఉంటుంది. చేయడం వల్ల నేను ఇక్కడ ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయి ఉన్నాను. తను నన్ను అంటే ఎలా చేస్తుంది అంటే ఒక స్టక్డ్ పొజిషన్లో పెట్టేసింది. తను ఏం చేసినా కానీ నేను తన ఆధీనంలో ఉండి మాత్రమే చేయాలి. తను నన్ను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎలా ఒక అబ్జర్వేషన్లో ఒక చిక్క ఒక కోడిపిల్లని ఎలా పెట్టి మనము అబ్జర్వ్ చేస్తామో అలాంటి నిఘా అనేది నా పైన పెడుతూ ఉంది. అందువల్ల నేను నా పర్సన్ని దగ్గరికి వెళ్ళలేకపోతూ ఉన్నాను. కానీ నేనైతే ఎలాగైనా వెళ్ళాలి ఫ్యూచర్లో అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు మీ దగ్గరికి రావాలని చాలా తన లోపల ఎమోషన్స్ ప్రేమ అంతా కూడా కూడగట్టుకొని ఉన్నారు. తనకి ఇంకా అదర్ ఆప్షన్స్ పెంటికల్స్ అనేవి చూపిస్తూ ఉన్నారు. కానీ అవి ఏవి కూడా మీ పర్సన్ అయితే పట్టించుకోవడం లేదు. ఎవరిని అయినా కూడా రిజెక్ట్ అనేది చేస్తున్నారు. ఎందుకు అంటే మీరు మీరు తన లైఫ్లో ఉండి చూపెట్టిన కేర్కి ఇప్పుడు మీరు మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత తన లైఫ్లో ఉన్న ఉమెన్ ఎలాంటి వారు అని మీ పర్సన్ అయితే కంపేర్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీకు వారికి పోలిక అనేది చేసి చూస్తూ ఉన్నారు. వారు అది ఒక వాళ్ళకి ఎలాంటి అది ఏమనాలి, అది లస్ట్ఫుల్ ఫీలింగ్స్ లేవన్నమాట. అలాంటి వాళ్ళు అనమాట. అలాంటి వారు కావడం వల్ల వాళ్ళకి ఎలాంటి వాల్యూస్, మోరల్స్, ఎథిక్స్ అనేటివి లేని పర్సన్స్, బ్యాడ్ పర్సన్స్. అలాంటి వారితోటి ఉంటే లైఫ్ గ్రోత్ అనేది ఉండదు. నన్ను ఇలానే వాళ్ళు అన్ని విధాలుగా యూజ్ చేసుకుంటారు, నా లైఫ్కు అసలు ఎలాంటి వాల్యూ అర్థం అనేది ఉండదని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. డైలీ మీ పిక్స్ లాంటివి ఏదైనా చూడడమైనా, మీ గురించి ఎవరైనా ఇతరులు అడిగినా వారికి ఏమైనా చెప్పాలన్నా మళ్ళీ ఆమెకు ఎక్కడ ఏదైనా చెప్పేస్తారేమో అని మీ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారండి. ఈ ఈ ఫిగర్ అయితే చాలామందికి మదర్ ఫిగర్ కనబడుతున్నారు, కొందరికేమో romantic third figure third person కనబడుతూ ఉన్నారు. మీకు ఎలా రెజనేట్ అవుతే అలా తీసేసుకోండి. ఈమె మాత్రం చాలా ఎలాంటిదంటే చాలా కన్నింగ్ నేచర్ అండి. కొందరికి అంటే ఆడవాళ్ళ తరపైన అబ్బాయిల తరపైన అమ్మ వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే వాళ్ళు కొంచెం కన్నింగ్ నేచర్ తోటి ఉంటారు. అంటే ఒక డబ్బు ఇష్యూ అయినా, లేకపోతే వాళ్ళకి ఒక ముగ్గురు నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎవరైతే నచ్చుతారో వాళ్ళ గ్రోత్ బాగుండడం కోసం ఇప్పుడు ఈ కోడలుగా వచ్చిన వాళ్ళ పైననైనా, లేకపోతే ఇంకా కొందరేమో కూతుర్లుగా ఉన్న వీళ్ళ వల్ల మాకు ప్రాఫిట్ ఉంటుంది మా ఓల్డ్ ఏజ్లో అనే వాళ్ళు రకరకాలుగా మిమ్మల్ని మోటివేషన్ అనేది చేసేసి మీ లైఫ్ అనేది కూడా స్పాయిల్ చేయడం అనేది జరుగుతుంది. అది అత్త వారింటి అటు తరపు ఉంటారు, అమ్మవారింటి తరపు ఇటు వారు ఉంటారండి. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది చాలా విధాలుగా ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు మీ పర్సన్ అయితే ఏమనుకుంటూ ఉన్నారంటే, నన్ను ఈ పర్సను చాలా ఇబ్బంది పెడుతూ ఉంది, నాకు న్యూ బిగినింగ్ అనేది కావాలి, కొత్త జీవితం అనేది కావాలి, నాకు మీతోటి అంటే మీతోటి ఉంటేనే న్యూ లైఫ్ అనేది ఉంటుంది, అర్థము అది అసలు కొత్త జీవితం అనేది ఉంది, అది న్యూ బిగినింగ్ అనేది గ్రోత్, ఒక వాల్యూ సొసైటీలో అది కనుక ఉండాలి అనుకుంటే మాత్రం మీతోటి ఉంటే మాత్రమే జరుగుతుందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా వారితోటి అక్కడ ఉన్న ఆ లేడీతోటి ఫైట్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చేసేసి మీ దగ్గరికి రావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఇలా న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేయాలని కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. ఈ రీడింగ్ అయితే మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, మకర రాశి, కన్యారాశి, వృషభ రాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. మీ పర్సన్ మీతోటి ఒక త్రీ ఫోర్ మంత్స్లో రీయూనియన్ అనేది జరుగుతూ ఉంటుందండి. వారు అయితే అలా ప్లాన్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీకు త్వరలో మీ పర్సన్ మిమ్మ మీ దగ్గరికి రావాలి అని, అంటే మీ మధ్యలో ఇంకా ఉన్న అదర్ థర్డ్ పర్సన్స్ కూడా ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు చాలా ఇన్నోసెంట్ అని, తను చేసిన దానికి మీరు బలైపోయారని మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇప్పుడు చాలా అంటే ఒక సీక్రెట్గా లవ్ చేయడం అని అంటారు చూడండి, అగో అలా చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు తన ప్రేమ ఎలా ఉందని అంటే చాలా ఉంది, చాలా కేరింగ్గా కూడా చూసుకుంటాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అయిన తర్వాత అలా అయితే ఉన్నాయి మీ పర్సన్ ఎనర్జీస్ అయితే. ఇది ఏ ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. నేను వీటిని అయితే ఇలా షేక్ చేశానండి. ఈరోజు చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి. టీ లెటర్ అండి, Q letter, Y letter, H letter, F letter, O letter, Z letter, G letter, R letter, K letter. ఇంకా ఒరాకిల్స్ కార్డ్ కూడా చూద్దామండి. వీటిలో నుంచి ఒక త్రీ ఏ తీస్తానండి నేను. ఏమంటూ ఉన్నారో చూద్దాము. I believe in you, be thankful, you can do hard things. ఇవైతే వచ్చాయండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. Thank you all of you. Bye, see you అండి.